టాలీవుడ్ దర్శక ధీరుడు రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబోలో తెరకెక్కబోతున్న పాన్ ఇండియా మూవీ కోసం ఫ్యాన్స్ అంతా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ ప్రకటించినప్పటి నుంచి ఈ మూవీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అంటూ ఎదురుచూస్తున్నారు అభిమానులు. మరి వీరి కాంబోలో వచ్చే మూవీకి సంబంధించిన న్యూ అప్డేట్స్ మహేష్ ఫ్యాన్స్ను మరింత ఖుషి చేస్తున్నాయి. SSMB 29 script work పూర్తి చేశానని ఇప్పటికే రైటర్ విజయేంద్ర ప్రసాద్ చెప్పిన విషయం తెలిసిందే. తాజాగా SSMB 29 launching అప్పుడే అంటూ టాలీవుడ్లో జోరుగా టాక్ వినిపిస్తోంది. మహేష్ రాజమౌళి కాంబోలో రాబోతున్న SSMB 29 షూటింగ్కు సంబంధించిన న్యూ అప్డేట్ వైరల్గా మారింది. ఈ ప్రాజెక్ట్ లాంచింగ్కు ముహూర్తం ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. ఈ ఏడాది ఉగాది కానుకగా ఏప్రిల్ 9న పూజా కార్యక్రమాలతో గ్రాండ్గా SSMB 29 launch చేయబోతున్నారని టాక్. ఈ విషయంలో ఇంకా క్లారిటీ లేదు. ఇప్పటి వరకు చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించలేదు. కానీ దీనికి సంబంధించిన అప్డేట్స్ బయటకు వస్తుండడంతో మహేష్ ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు. మరి భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా సమ్మర్లో పట్టాలెక్కనున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ సినిమాను రెండేళ్లలో పూర్తి చేసి 2026లో విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. యాక్షన్ డ్రామా నేపథ్యంలో రాబోతున్న ఈ చిత్రంలో పాపులర్ హిందీ యాక్టర్లతో పాటు వరల్డ్ వైడ్గా ఉన్న స్టార్ యాక్టర్లను తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నారట చిత్ర యూనిట్. ఈ ప్రాజెక్ట్ కోసం మహేష్ బాబు ఫిట్నెస్ గురించి ప్రత్యేక శిక్షణ కోసం ఫారెన్ వెళ్ళినట్టు తెలుస్తోంది. మరి రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబోలో రాబోయే SSMB 29పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.